ప్లీజ్ చెప్పండి ఏం లేదు లక్ష్మిని కొన్ని టాయిలెట్ కి తీసుకుంటా నేను పని చూసుకున్నాను సార్ అలా ఏడు కొండలు కాపక్క పడాలి ఫైనల్లీ శర్మ గారు ఇస్ బ్యాక్ ఐ'm హ్యాపీ దర్శన గారు మీరు శర్మ గారితో తో మరీ అంత క్లోజ్ గా ఉండడం మంచిది కాదు ఎందుకు ఎందుకంటే మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు ఆ రీల్ చేసేటప్పుడు నాకు నాకెందుకు అస్సలు నచ్చట్లే ఒక అమ్మాయికి ఎవరు ఎందుకు టచ్ చేస్తున్నారో ఈజీగా తెలిసిపోతుంది మీకేం తెలీదండి మీరు చిన్నపిల్ల గమ్మనుండండి తెలిసిపోతుంది విష్ణు ఎలా తెలుస్తుందండి నువ్వు టచ్ చూద్దాం ఏంటి ఆలోచిస్తున్నావు టచ్ తెలుస్తుంది ఏం తెలుస్తుంది ఏదో తెలుస్తుందిలే లక్ష్మి లక్ష్మింగోషించాలేరా Yeah.

అయినా నువ్వు నా పక్కన ఉండగా నాకు ఏమవుతుంది దర్శనం ఓకే ఐ పక్కన ఉంటే ఏం కాదంట నిజమానగా నా బాగుండు మూసుకుని ఎక్కువ ఏ లక్ష్మి భయపడ్డావు మిస్ అయ్యాడా నీ వల్ల కాదంటే చెప్పు నేను కొన్ని చూసుకుంటా అసలే టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారా నీ చెప్పు ఈసారి ఏం చేయాలో నాకు అర్థమైతే ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్ శర్మ నాకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్ ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్ గారు చాలా కొత్తగా కనిపిస్తున్నారు రెండు బొకేలు ఏంటి కథ అమెజాన్ లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం లేనే నేసుకొని వచ్చినట్టున్నాడు ఏం లేదు ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా అందుకే బుకేస్ ఒక ఆంటీకి ఒక అంకుల్ కి సో స్వీట్ ఆఫ్ యు అయినా ఏంది ఈ రోజు స్పెషల్ టుడే ఇస్ మై ఫేవరెట్ డే ఏంటి ఫాదర్స్ డే ఓ హ్యాపీ ఫాదర్స్ డే శర్మ గారు కరెక్ట్ గా ప్లాన్ చేసింటే ఈ పార్టీకి దర్శనాలు అంటే కూతురు ఉండేది మీకు అలాగే మూడు చొక్కాలు కలిపి గుర్తున్నాడు ఇంత కాలానికి మంకి క్యాప్ వచ్చింది శర్మగారు ఒక్క ముఖ్యంగా ఇవ్వండి ఇద్దరు ఇవ్వండి శర్మగారు హలో నమస్తే అండి వీళ్ళిద్దరేనా అవును నా ఫ్రెండ్స్ ఏం చేస్తుంటారు ఇతను ఊరి బయట కుక్కలు మేపుతూ ఉంటాడండి మరి నువ్వు ఇతను సమాజాన్ని ఉద్దరిద్దామని తిరుగుతా ఉంటాడు రెండు పనికి మాలిన పనులే అమ్మా అంటే

నప్పటి దర్శన

శర్మగారుంటే ఇంకా బాగుండేది ఏం పనో ఏంటో అయినా నేను శర్మగారు చేసిన వీడియోస్ ఎంత పాపులర్ అయ్యాయో తెలుసా అవునా అవునా ఏంటి నాన్న కూతురు చేసిన వీడియోస్ చూడాల్సిన బాధ్యత తండ్రిగా లేదా మీకు చూపించు ఫోన్ ఇవ్వు ఈ వీడియో అయితే వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి దర్శనం ఏంటి శర్మ గారు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు ఏమైంది అది మీ ఇద్దరి మధ్య నేను ఎందుకులే అని వచ్చేసినా కోంటి శర్మ గారు మీరు కూడా మా నాన్న కూడా ఇదే అంటున్నారు ఏమన్నాడు ఇంకేమంటారు అబ్బాయి బాగున్నాడు కదా ఇష్టమా అదే ఇది అని ఆయనకి ఇష్టమేనా దర్శన ఇష్టమే సరిపోయింది నాకు వాడిని నేర్పించడం ఇష్టం నీకు వాడడం అది నువ్వు ఎప్పుడు చెప్తావో నేను ఎప్పుడు చూస్తాను ఆడపిల్లని కదండి అన్నీ చెప్పలేం మనసులోనే దాచుకుంటా మీరు నాకు హెల్ప్ చేస్తారా ఎందుకు చేయను ఏంటో చెప్పు శర్మగారు శర్మగారు అయ్యో ఇక్కడ ఉన్నారా శర్మగారు వచ్చాడు మళ్ళీ చేస్తాను శర్మగారు మీరు ఎంత మంచి ఫుడ్ మిస్ అయిపోయారో తెలుసా ఆంటీ అంకులైతే ప్రేమగా తినిపించారని శర్మగారు మీరు ఏమనుకోకపోతే మాట చెప్పనా ఈ బెల్ట్ కుక్క మెల్లో కన్నా మీ మెల్లోనే చాలా బాగుంది శర్మ గారు కరెక్ట్ గా చెప్పావు విష్ణు చాలా కరెక్ట్ గా చెప్పావు ఇది నా మెడలోనే బాగుంటది మీ మెల్లోనా నాకేమి ఇదంత స్పెషల్ గా అనిపించట్లేదే నీకు కనపడదులే మన చుట్టూ ఉన్న ప్రపంచం చూడగలిగేది బంధం మనం మాత్రమే చూడగలిగేది అనుబంధం నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నా ప్రాణం పోయేటప్పుడు నాతో తీసుకెళ్లేది ఇది ప్రాణం ఉన్నంత వరకు ఉండేది దర్శన మీరు లేనిపోయిన శర్మ శర్మగారు ఏంది ఊహించుకునేది నీకు తెలియకుండా చాలా జరుగుతుండే తెలుసా నాకు తెలియకుండా ఏం జరుగుతున్నాయబ్బా తెలుసుకుంటావా నిమిషం ఏం నేను వచ్చిరా అతని హెల్ప్ అడగండి అది అతని వీక్నెస్ చూడు ముందు చేస్తాను సరే సరే బాయ్ ఇదిబ్బా విష్ణు విషయం దర్శన అడిగిన హెల్పే నేను అడుగుతున్నాను ఏదో ఫార్మాలిటీకి రేపు పిలుస్తాది కదా అని కేక్ ముక్క కోసం ఎగేసుకుంటూ వచ్చేది ప్లీజ్ ఓకే పాపన్ షి నీట్స్ ప్రైవసీ శర్మ గారు మీకు మాట చెప్తాను అదే మాట దర్శన కూడా చెప్పండి హెల్ప్ చేయడం నా వీక్నెస్ కాదండి అది నా స్ట్రెంత్ ఒక నిమిషం ఇప్పుడు నేను పిలిచి మాట్లాడిన విషయం దర్శనకు చెప్పేస్తావుగా నా క్యారెక్టర్ ఉందండి మరి మాకు ఏమో అండి నాకు తెలీదు